ప్రత్యేక ధన్యవాదాలు.
దేవుడి పెళ్లికి ఊరంతా పెద్దలే. ఈ దేవుడి పెళ్లి తమ ఇంట్లో పెళ్లి జరుగుతున్నట్టు భావించి భక్తులని అతిథులుగా ఆహ్వానించి కడుపు నిండా భోజనం పెట్టి స్వామివారి కళ్యాణానికి పంపిస్తారు. భోజనం తర్వాత అక్కడే వేలాడదీసిన అరటిగెల నుంచి ఎవరికి ఇష్టం వచ్చినట్టు తినగలిగినన్ని పండ్లు తీసుకొని తినేస్తారు. పెనుశిలకోనలో పెంచల నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి గరుడ సేవ జరగనుంది. ఈ గరుడ సేవకు వాహనాల్లో పోయే భక్తులను దాచూరు గ్రామంలో భక్తులు ఆపి వారిని దించేసి కడుపు నిండా భోజనం పెట్టి తాంబూలమిచ్చి పంపుతారు. అదే దాచూరు గ్రామంలో ప్రత్యేకత.
డ్రైవర్ గారికి, కండక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. పెంచులు మీరు ఫస్ట్ దిగితే ప్రయాణికులు కూడా దిగుతారండి. అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. చాలా చక్కటి భోజనం. పది నిమిషాలు మాత్రమే పడుతుంది, ఎక్కువ టైం తీసుకోరు. కండక్టర్ గారు సహకరించండి. బండి తాళాలు. డ్రైవర్ గారు, కండక్టర్ గారు మాకు సహకరించండి. డ్రైవర్ గారు, కండక్టర్ గారు సహకరించాలండి. ఆత్మకూరు డిపో డ్రైవర్ గారు, కండక్టర్ గారు మాకు సహకరించాలి. బస్సు బయలుదేరుతుందండి. భోజనం చేసిన ప్రయాణికులు బస్సు దగ్గర రావాలని. నెల్లూరు వెళ్ళి బస్సు కూడా బయలుదేరుతుంది. నెల్లూరు వెళ్ళి బస్సు కూడా బయలుదేరుతుంది. ఇంకో బస్సు వస్తుంది పెంచలకోన నుంచి, దాన్ని కూడా సైడ్ పెట్టించండి. బస్సు వస్తుంది, సైడ్ పెట్టించండి.
అన్నదానం ఎలా ఉందా? అన్నదానం ఎలా ఉంది? కూరలన్నీ బాగున్నాయా? ఏ ఊరు మీది? చెన్నయ్య. బాగా చేశారా?
లోపల ఉన్నాయి.
నా ఏ ఊరు నా మీది?
తాటిపత్తి, చంద్రపాడు.
అన్నదానం ఎలా ఉందా?
బాగుంది, బ్రహ్మాండంగా ఉంది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు స్వామివారి దర్శనానికి?
మేము పదహారు సంవత్సరాల నుంచి వస్తున్నాం.
వాళ్ళే ఇక్కడ భోజనకర్తలు. తొమ్మిదిల పుల్లారెడ్డి.
పదహారు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ చేస్తున్నారు.
ఛానల్ ఛానల్ వాళ్ళు ఛానల్ బయట తీసేవాళ్ళు రోడ్డు మీదకి రాగలరు. ఛానల్ బయట.
బెల్ట్ది బాగా నిలబడు. వెనకలాగు.
నరసింహస్వామి నమో నమః. మేము రెండు వేల ఏడులో దాచూరు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి రావడం రాయి వచ్చిన తర్వాత మాకు పాతూరులో మా పెద్దలు అంతకుముందు సలివేంద్రం పెట్టి వచ్చిపోయే ఎద్దుల బండిలో వాళ్ళకి మా మంచినీళ్ళు, మజ్జిగ ఇవన్నీ ఇస్తున్నారు, రాగి జావా. మేము పిల్లలకు ఉన్నప్పుడు అవన్నీ చూసి మా గ్రామస్తులు కూడా అందరం కలిసి రెండు వేల ఎనిమిదిలో మనం కూడా ఒక చలివేంద్రం పెట్టాలని నిర్ణయించుకొని అందరం కలిసి రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేస్తే అంచెలంచెలుగా చందాలు ఇచ్చేవారు రావడం, అన్నదానం చేసేవాళ్ళు రావడం, ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఉభయకర్తలుగా ఏర్పడి ఈ చలివేంద్రంని ఎంతో అభివృద్ధి చేశారు. దా దానికి తగ్గట్టు ఎండాకాలం రావడం, పిల్లకాయలకి సెలవులు రావడం, పెద్దవాళ్ళు అందరూ ఏడే ఉండడం, ఉద్యోగస్తులు సెలవులు పెట్టేసి ఇక్కడ ఉండడం. ఈరోజు ఫస్ట్ రోజు పేర్ల వెంకట యాదవ్ గారు వాళ్ళ నాన్న వాళ్ళ జ్ఞాపకార్థంతో వాళ్ళ కుటుంబ సభ్యులు ఫస్ట్ రోజు చేస్తారు.
బస్సు సైడ్ పెట్టించండి, బస్సు సైడ్ పెట్టించండి.
రెండో రోజు హనుమంత సేవ రోజు గ్రామస్తులు
భోజనం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
మరియు దాతలు ఇచ్చిన సహారంతో రెండో రోజు అన్నదానం చేస్తాం. మూడో రోజు చిన్న ఎవరు తమిళ బ్రదర్స్ చంద్రపడి ఆ వింజమూరు దగ్గర వాళ్ళ ఊరు పులుగుళ్ళు అయితే అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ అన్నదాన సేవ కార్యక్రమం జయంతి రోజు వాళ్ళు వాళ్ళు నిర్వహిస్తారు. కళ్యాణం రోజు కీర్తిశేషులు వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు అమరా శివ ఆ రోజు చేస్తారు. ఇది అంచెలంచెలుగా అభివృద్ధి చెంది ఎంతో ముందుకు దాదాపు ఐదు లక్షల సంవత్సరానికి ఐదు లక్షలు అన్నదానం చేసే శక్తిని ఆ పెంచల నరసింహస్వామి మాకు ప్రసాదించాడు. దానికి తగ్గట్టు మా మా ప్రజలుగా మా గ్రామస్తులు కానీ పిల్లలు కానీ ఏమి వాళ్ళు స్వ స్వతంత్రంగా వాళ్ళు వచ్చి ఇక్కడ సేవ చేయడం ఎంతో తృప్తిగా ఉంది. ఇది అంచెలంచెలుగా మా అమర శ్రీరామ శెట్టి గారు దాచూరు ఆయన చూసి ఈ అన్నదాన కార్యక్రమం చూసి కళ్యాణ మండపం కట్టేయడం జరిగింది. అది ఇప్పుడు నిర్మాణంలో ఉన్నది, వచ్చే సంవత్సరానికి పూర్తవుతుంది. దాచూరు కోనబోయే భక్తులకి ఇక్కడ వచ్చి విడిది చేసి ఎవరన్నా నడిచిపోయాలంటే తెల్లారి ఇక్కడ నుంచి బయలుదేరేదానికి ఆస్కారం ఉంది. సుమారు శ్రీరామ చెట్టు కట్టే ఆ మండపం నలభై లక్షలు యాభై లక్షలు మధ్య ఉంటుంది. అది ఆయన ఈ అన్నదాన కార్యక్రమం చూసి నేను ఏదో ఒకటి చేయాలా మా ఊరికి అని చెప్పి ఆయన ఇక్కడ చేయడం జరిగింది. ఇది అంచెలంచెలుగా జరగాలని, ఎప్పటికి ఇట్టే అన్నదాన సత్రం మిగిలిపోవాలని మేము దాచూరు గ్రామ ప్రజలు కోరుకుంటున్నాం.